కేవలం 5 నెలల్లోనే సుశీలా టక్కర్ గారికి ఎటువంటి సర్జరీ కానీ డయాలిసిస్ కానీ లేకుండానే కిడ్నీ ఫెయిల్యూర్ సమస్య తగ్గింది. పదండి వాళ్ళ అబ్బాయినడిగి తెలుసుకుందాం.
నా పేరు కేతన్ ఠక్కర్. నేను డోగ్రిపురిలో ఉంటాను. మా అమ్మ పేరు సుశీలా ఠక్కర్. వయస్సు 84 ఏళ్ళు. ఆమెకి 2024 ఆగస్టులో అప్పుడు సెల్యులైటిస్ మరియు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయే సమస్య మొదలయ్యింది. అప్పుడు నేను ఆమెని డోంబుగ్రిలోని ఒక హాస్పిటల్లో జాయిన్ చేశాను. అక్కడి నుండి డిశ్చార్జ్ అయ్యాక ఆమె ఆరోగ్యం అనేది క్షీణిస్తూ పోయింది. ఆమెకి యూరిన్లో సమస్య మొదలైంది మరియు క్రిటినిన్ లెవెల్స్ పెరగడం మొదలైంది. అదే సమయంలో నేను సోషల్ మీడియాలో డాక్టర్ విజయ్ కుమార్ మానే సార్ యొక్క మోడర్న్ హోమియోపతి వీడియోలు చూశాను మరియు నవంబర్ 2024లో మోడర్న్ హోమియోపతి దగ్గరికి కన్సల్ట్ అయ్యాను మరియు చికిత్స ప్రారంభించారు. చికిత్స మొదలుపెట్టాక ఆమె ఆరోగ్యంలో మార్పు రావడం మొదలయ్యింది. క్రియాటినిన్ అనేది మెల్లిగా తగ్గుతూ వచ్చింది. యూరిన్లో సమస్య కూడా తగ్గిపోయింది. ఇంతకుముందు బలహీనత ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోయింది. కాళ్లవాపు కూడా తగ్గిపోయింది. యూరిన్ అవుట్పుట్ పెరిగింది. బాడీలో దురద కూడా తగ్గిపోయింది. ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా లేదు. మొదట్లో ఆమె యొక్క క్రియాటినిన్ అనేది 2.92గా ఉండేది. అయితే ఇప్పుడు అది 2 కంటే తగ్గింది. కిడ్నీకి సంబంధించి ఎవరికైతే సమస్య ఎక్కువగా ఉంటుందో వారు తప్పకుండా ఒకసారి మోడర్న్ హోమియోపతి క్లినిక్ని సందర్శించాలి. డాక్టర్ మానేసర్ యొక్క క్లినిక్ అనేది థానేలో కూడా ఉంది మరియు ఆయన ప్రధాన క్లినిక్ అనేది కొల్హాపూర్లో ఉంది.
నవంబర్ 10, 2024 రిపోర్ట్లో క్రియాటినిన్ 2.92, యూరియా 149.8కి వచ్చాయి. ఈ పరిస్థితిలో మోడర్న్ హోమియోపతిలో చికిత్స ప్రారంభించారు. ట్రీట్మెంట్ తరువాత వారి అన్ని లక్షణాలలో మార్పు వచ్చింది. తర్వాత 23 మే 2025 అప్పుడు క్రియాటినిన్ 1.9కి తగ్గింది మరియు యూరియా 142కి తగ్గింది. ఇప్పుడు తనకి డయాలసిస్ లేదా సర్జరీ అవసరం లేదు. ఇప్పుడు ఆమె సంతోషకరమైన, సుఖమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇది కేవలం మోడర్న్ హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ లేని చికిత్స వల్లే సాధ్యం అయ్యింది.